హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని ఆ హనుమంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మీ ఎదురుకు వచ్చేసానండి. ఇవాళ మీకు చూపించబోయేది మనకి ఇదిగోనండి గులాబ్ జామ్. మనం ఈరోజు మనం ఈ గులాబ్ జామ్ని మీకు అందరికీ వచ్చే ఉంటుంది, కానీ అందరూ వచ్చిన వాళ్ళు కానీ పిల్లలు లాంటి వాళ్ళు కొంతమంది ఎలా కలుపుకోవాలో ఎలా చేసుకోవాలో తెలుసుకుంటారు కదా అని చూపిస్తున్నాను. మనం ఇవాళ రెండు రకాలుగా చేద్దామండి. ఇది మనకి దీనికి కావాల్సింది మనం పంచదార. ఇదిగోనండి, నేను రెండు రకాలుగా ఒక గ్లాసు ఏమో పంచదార, ఒక గ్లాసు ఏమో బెల్లం తీసుకున్నాను. మనం విడివిడిగా రెండు కూడా పానకం పెట్టుకుని, మనం చాలామంది ఏం చేస్తారంటే పానకం పెట్టుకుని ఒక పక్కనేమో పానకం పెట్టేసుకుని వేడిగా వండించుకుంటారు, ఒక పక్క నుంచి ఏమో ఏపేసి వేసుకుంటుంటారు కదా. మనం పానకం కూడా ఒకటి వేడిగా ఉండాలి, ఒకటి చల్లగా ఉండాలి. దాని మీద ఏమవుతుందంటే చక్కగా గుల్లగా పీరుస్తుంది అనమాట మనకి. ఇప్పుడు పానకం పెట్టేసుకుని మనం చల్లారి పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. విడివిడిగా రెండు కూడా పెడదాం. ఏవి బాగా పీరుస్తున్నాయో మీకు కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఓకేనండి, మనం పానకం పెట్టేసుకుందాం. మనం ఒక గ్లాసు పంచదార, మనం కొంచెం నీళ్ళు ఒక ఒక పావు నీళ్ళు పోస్తున్నానండి. ఎందుకంటే మనం ఒక ఒక అర ఉండాలండి. ఎందుకంటే మనకి పానకం మరీ చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా ఉండాలి కాబట్టి కొంచెం పాకం కొంచెం బాగా కొంచెం మరుగుతేనే పానకం టేస్ట్ వస్తుంది అనమాట అండి మనకి. మనకు ఇప్పుడు ఇదిగో చూసారా, ఒక గ్లాసు ఒక అర గ్లాసు నీళ్ళు పోసాను, ఒక అర గ్లాసు పంచదారకి. ఇది మనకి పంచదార కరగాలి కదా, ఈ కరిగే లోపల కొన్ని నీళ్ళు అవుతాయి, మళ్ళీ తర్వాత పానకానికి రెడీ అవుతుంది అనమాట. ఇది ఇదో గ్లాసులు మనం నేను ఇందులో వేస్తాను. దీనికి కూడా ఒక అర గ్లాసు నీళ్లు పోస్తున్నాను. మనకి బెల్లం కరిగి చక్కగా పానకానికి వచ్చేసరికి చక్కగా పానకం కూడా మంచి టేస్ట్గా బాగుంటుంది అనమాట. మనం ఈ పానకం మరిగేటప్పుడే లాలిక్కయల పౌడర్ దాంట్లో దీంట్లో కూడా కొద్ది కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు మనం గ్యాస్ అంటించుకుని పెట్టేసుకుందాం. మనం ఈ రెండు కూడా పానకం రెడీ చేసేసుకుని మనం పక్కన పెట్టేసుకుంటే ఈ లోపల మనకి చల్లారుతుంది అనమాట పానకం అంతానే. మనం ఈ పిండిని చక్కగా ఉండలు చేసుకుందాం. ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి.
మనకి పానకం ఎక్కువ కావాలి అని అనుకుంటే మనకి కొంచెం పంచదార కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది పన్ పానకం ఎక్కువగా లేకుండానే కొంచెం అలా అలాగా ములిగిలా ఉంచేసుకుని అలా ఉత్తి ఉండలు తింటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే మనం ఈ గ్లాస్ సరిపోద్ది. లేదంటే ఇంకొక అర గ్లాసు పంచదార, ఒక అర గ్లాసు బెల్లం కూడా వేసుకోండి. ఎందుకంటే ఉండలు ఎక్కువ అయినప్పుడు మనకి పానకం కూడా ఎక్కువ కావాలంటే కొంతమంది అంటే పానకం ఉండ కలిపి తింటారు, కొంతమంది ఉత్తి ఉండలు తింటారు, పీరు చేసిన ఉండలు. అందుకు కాబట్టి నేను మీడియంగా చెప్పాను. నేను ఇంకా కొంచెం పంచదార కావాలంటే నేను ఇంకో కొంచెం పంచదార కూడా వేసుకుంటాను. నేను ఇప్పుడు ఇంకొక అర గ్లాసు పంచదార వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం నాకు పానకం కావాలి అందుకని సరిపోద్దండి. ఎందుకంటే రెండాటికి కలిపి మనకి ఉండలకి వాటికి మనం అర కేజీ మొత్తం అంతా కలిపి ముప్ప మనకి అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ పట్టింది అనమాట. రెండు ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసున్నరేమో పంచదార. ఓకేనండి, మనకి పిండి కూడా కలుపుతాను. మనం పానకాన్ని కొంచెం బెల్లం ఇదిగోనండి మనకి ఇది పిండి అలా చక్కగా స్మూత్గా ఉంటుంది ఈ పిండి అనమాట. మంచిగా ఈ పిండిని మనం ఎలా పడితే అలాగా కలిపేయకుండా చక్కగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా నేను వాటర్ పోస్తున్నాను. మనం కొంచెం కొంచెం అలాగ కొద్ది కొద్దిగా వేసుకుంటా చూసుకుంటా పోసుకోవాలండి. ఇది ఎక్కువ అయిపోయిందంటే వండ పలసన అయిపోద్ది అనమాట. మనం పిండి కలిపే విధానం కూడా చక్కగా ఇదిగా ఉండాలి, లేదంటే ఉండ చక్కగా రాదనమాట. మనకి ఇలాగ వచ్చేస్తే సరిపోద్ది అనమాట. చక్కగానే ఒక్క రెండు నిమిషాలు మనం ఇలా మూత పెట్టి ఉంచేద్దాం. ఎందుకంటే మనకు ఒక్క రెండు నిమిషాలు అలా మూత పెట్టి ఉండడం వల్ల ఉండ మనకి అక్కడక్కడ పొగుళ్ళు ఉన్నాయన్నీ చక్కగా సర్దుకుని ఉండ స్మూత్గా అవుతుంది అనమాట మనకి. ఓకేనండి, ఈ లోపల మనం పానకం ఎంతవరకు వచ్చిందో కూడా చూద్దాం. మనకి లాలిక్కాయల పొడి మనం నేను పంచదార వేసి లాలిక్కాయలు గింజలు తీసి రెండు కలిపి పౌడర్ చేశానండి. మనకి తొక్కలతోటి మిక్సీ గట్టా ఆడేస్తే తొక్కలు అత్తమాను నాలుక తగులుతాయి అన్నమాట, బాగోదన్నమాట. నేను బెల్లం పానకంలోని పంచదార పానకంలో కూడా అందులో కొద్దిగా ఇందులోనే కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే మనకి మంచి సువాసన వస్తుంది అనమాట, బాగుంటుంది. రెడీ అయిపోయింది రెడీ అయిపోయిందండి. జిగురుగా ఉంది చూసారు, బాగా మరీ లైట్గా ఉంటే వండ కూడా సప్పదనం వచ్చేది అనమాట. కోతంతా జిగుబనం బాగా రావాలి. ఈసారి కట్టేస్తున్నాను. ఈ రెండు పక్కకు దింపేసుకుందాం. కొందాం.
నేనైతే ఇదిగోనండి సన్ఫ్లవర్ నూనె ప్యాకెట్ వేస్తున్నాను. ఇదిగోనండి నేను సన్ఫ్లవరే వేస్తున్నాను. మరీ ఎక్కువ నూనె ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే మనం మూకుడు కూడా ఉండలు తీసి చేస్తున్నాను, ఉండలు చేస్తున్నాను. ఈ లోపల మనం చిన్నగా గ్యాస్ పొయ్యి మీద అది పెట్టుకుని కొంచెం రాసేసుకుని మనం ఉండని ఇదిగో చూసారా అంత చక్కగా నున్నగా వచ్చేస్తుంది. అలా చేసుకోవాలన్నమాట. రెడీ అయిపోయినాయి మనకి. ఈసారి నూనె కాగింది లైట్గా, మనకి బాగా మరగక్కర్లొద్దండి, మనకి పర్వాలేదు, బాగా కొద్దిగా వేడెక్కింది అనుకుంటే మనం సరిపోద్ది అనమాట. ఎందుకంటే బాగా మరిగి బాగా మరగనిచ్చామంటే ఏమవుతాయి అంటే అవి పైన అంతా ఏగిపోద్ది, లోపలైతే ఏగదనమాట. ఇవి చూసారా మనకి అంటే అలాగా బుడగలు వస్తున్నాయంటే నూనె ఏడెక్కినట్టు అనమాట. మనం చూసారా పానకం అంతా చల్లారిపోయింది, చల్లారబెట్టి ఉంచుకోవాలన్నమాట. అయితే మనకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి చల్లారబెట్టిన పానకం ఉంది కదా, మనకి చల్లారబెట్టిన పానకం ఉంది కదా, ఇందులో వేసేసుకుందాం. ఈసారి తీసేద్దాం. మనం సగం పంచదారకి సగం బెల్లానికి వేస్తున్నాం కదా మనం. మనకి బెల్లం పానకం పెట్టుకున్నాం కదా, ఈ బెల్లం పానకంలో కూడా మనం వేసేసుకుందాం. ఈ పానకంలో అవి అన్నీ చూపిస్తాను చూడండి. పంచదార పానకంలోకి వేసాను. మనం పానకం చల్లారబెట్టుకుని వేసుకుంటున్నాం కాబట్టి చక్కగా ఈ ఒక అరగంట అలాగ వదిలేసి మీకు చూపిస్తాను, ఓకేనండి. ఇక చూసారా చక్కగా మనకి పానకంలో వేసినవి. ఇవి అయితే పంచదార వేయండి, ఇదైతే మనకి బెల్లం పానకానికి చేసినవి. మనకి రెండు కూడా చక్కగా చాలా బాగా వచ్చాయన్నమాట. చూసారా అంత చక్కగా పీల్చేసినవి. మనం వేడివేడిగా పానకంలో వేసిన దానికన్నా ఒక పానకం మనం రెండు పానకాలు కూడా పెట్టేసుకుని చాలు. మీరు ఒకటి పెట్టుకున్నా మీ ఇష్టం, రెండు పెట్టుకున్నా మీ ఇష్టం. కానీ మనకి ఈ పంచదార కన్నా బెల్లం అయితే మనకి జిలాబీ ఉంటుంది చూడండి, ఆ టైప్లో ఉంటుంది అనమాట. పిల్ల గుల్లగా ఉందండి. ఇది చూసారా మనకి ఇందులో కూడా చక్కగా మనకి పీల్చింది అనమాట. మనకి ఇప్పుడు ఇది తింటే మనం కొంచెం పానకం ఇలాగ వేసుకుని మనం కావాలంటే ఇలా తిన్నాం అనుకోనండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే బెల్లంతో కూడా పెట్టుకుని చూడండి.
చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మనం ఎప్పుడు కూడా మనం అన్ని రకాల టేస్ట్ చేసి చూడండి. మనం ఎందుకంటే కొంతమంది షుగర్ ఉన్న వాళ్ళు గట్టా పంచదార వాడటానికి భయపడతారు కదా, మనం ఇలాగా కొంచెం బెల్లం కూడా పెట్టుకుని మనం పానకంలో వేసుకుంటే మనకి చాలా మంచిగా వస్తుంది, బాగున్నాయి. బెల్లం పానకం కూడా చక్కగా పీలుస్తున్నాయి అన్నమాట. మనకి ఏంటంటే ఆర్గానిక్ బెల్లం వాడతామండి, అందుకని కలర్ డార్క్ కలర్ వస్తుంది అనమాట. మేము ఎప్పుడు ప్రతి దాంట్లోకి ఇదే వాడతాం. దాని మీద మీకు కొంచెం కలర్ కలర్ కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఓకేనండి, నాకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను చేసే విధానం, తయారు చేసే విధానం మనకి అన్నీ కూడా మీకు పానకం అది ఎలా పెట్టుకోవాలో చూపించాను. మనకి ఏంటంటే పానకం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం పానకం పంచదార ఎక్కువ కలుపుకుని పెట్టుకోండి. లేదు మనం ఉండలో కలుపుకుని తింటాము అని అనుకుంటే మట్టుకు పంచదార మన ఇష్టం, బెల్లం మన ఇష్టం అండి. నేనైతే ఇలా సరిపోద్దులని తక్కువ తక్కువ పెట్టాను. మనకి ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం కొంచెం బెల్లం పంచదార కూడా పెంచుకోవచ్చు అనమాట. ఓకేనండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ బంధువులకి, మీ స్నేహితులకి అలాగే అందరికీ షేర్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కానండి, సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఏ ఐటమ్స్ చేసినా నేను మళ్ళీ అమ్మంటనే మీ ఫోన్లోకి వస్తుందండి. ఓకేనండి, బాయ్ అండి. మళ్ళీ ఇంకొక ఐటెంతో మీ ఎదురుకు వస్తాను.